హాయ్, హలో, నమస్తే, welcome back అండి. మీషో నుంచి కొన్ని లేటెస్ట్ కలెక్షన్ Sarees అయితే కనుక ఈరోజు మీకు షేర్ చేయడానికి తీసుకొచ్చున్నానండి. అలాగే దాంతో పాటుగా ఈ మధ్య కాలంలో ఇన్స్టాగ్రామ్లో అయితే కనుక ఒక మామూలు ట్రెండ్లో లేదండి, ఒక ఒక వేరే లెవెల్లో అయితే కనుక దీనికి ఉన్న డిమాండ్ అట్లా నడుస్తుంది అనమాట ట్రెండ్ అనేది దీనిపైన. ఇది వెల్వెట్ ఫ్యాబ్రిక్ పైన అయితే కనుక ఇక్కడ మనకి జింకల్ స్టైల్లో అయితే కనుక మనకి ఇట్లాగా ఫ్రంట్ అయితే కనుక వర్క్ వస్తుంది కదా అండి. అండ్ కుచ్చు స్టైల్లో అయితే కనుక హ్యాండ్స్ వస్తున్నాయి. ఇప్పుడు సెలబ్రిటీస్ దగ్గర నుంచి అందరూ కూడా వేసుకుంటున్నారు. ఇవైతే కనుక ఇప్పుడు మనకి Meeshoలో కూడా అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఒక కంప్లీట్ దీని డీటెయిలింగ్ అంతా కూడా మీకు ఈ Sareesతో పాటు అయితే కనుక షేర్ చేయడానికి తీసుకొచ్చాను. అండ్ ఇది యాక్చువల్గా నేను పార్టీ వేర్ ఏమీ ఆర్డర్ ప్లేస్ చేయలేదు, అందుకే ఇదైతే కనుక ఈ Sareesతో మీకు యాడ్ చేసి చూపించేస్తున్నాను. ఎందుకంటే ట్రెండ్ ఇప్పుడు బాగా నడుస్తుంది అండ్ Meeshoలో కూడా లాంచ్ అయింది. సో ఈ వీడియో త్రూ మీకు ఇన్ఫర్మేషన్ కూడా పాస్ అయిపోతుంది కాబట్టి ఈ రోజు నేను చూపించబోయే Sareesతో పాటు మీకు దీని లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, ఇందులో కొన్ని కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Black, like pink and wine concept. నేనైతే తీసుకున్నది ఈరోజు డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ లైక్ మెరూనిష్, ఎట్లా చెప్పాలంటే ఇది కొంచెం డార్క్ చాక్లెట్ బ్రౌన్ మిక్స్ లాగా అయితే కనుక వచ్చిందనమాట. లైక్ వైన్ కాంబినేషన్కి కలర్ కాంబినేషన్కి నియర్ బై ఉందండి. మీరు చూసుకోండి, మీకు నచ్చే కలర్ని బట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది ఒక టూ షేడెడ్ శారీ పైన అయితే కనుక నేను తెప్పించినటువంటి శారీ అండి. ఇది లెనిన్ ఫ్యాబ్రిక్ కింద అయితే కనుక వస్తుందన్నమాట. శారీ వచ్చేసి ఇట్లా డ్యూయల్ షేడ్ ఉంటుంది, షేడెడ్ అనమాట. ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్నాయి కదా జార్జెట్స్, అందులోనే మనకి లెనిన్ వచ్చిందనమాట. సో ట్రెండ్ ఎందుకు మనం మిస్ చేసుకోవాలి, ఓన్లీ జార్జెట్ ఎందుకు అనేసి నేను లెనిన్లో తెప్పించా. ఈ సమ్మర్కి అయితే కనుక బాగుంటుంది అనేసి ఇట్లా టూ షేడ్ పైన ఉంటుందండి. బాగుంది కాంబినేషన్ కూడా, చూద్దాం ఎలా వచ్చింది బ్లౌజ్ ఏంటి అనేది. అండ్ ఇంకొకటి అండి, అసలు ఫ్యాబ్రిక్ ఉందండి, దూది దూది ఉన్నట్టుందండి, అంత బాగుంది అసలు. చక్కగా క్రష్డ్ మెటీరియల్లో కనపడుతుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పైనేమో చిన్న బార్డర్ వచ్చి చక్కగా మీడియం బార్డర్లో వచ్చింది. అండ్ చాలా లేటెస్ట్గా వచ్చిందండి మనకి ఇది Meeshoలో. డెఫినెట్గా మీరు ఇది కూడా ట్రై చేయాల్సినటువంటి ఒక చక్కని చీర. అండ్ ఇంకొకటి అండి, ఈ మధ్య కాలంలో దీని మీద నేను బ్లాక్ ఇచ్చానండి. బ్లాక్ అసలు ఆ పెట్టిన రోజే స్టాక్ అవుట్ అయిపోయింది. చాలా కామెంట్స్ కూడా వచ్చాయి, వేరే వెండర్ దగ్గర కానీ సెల్లర్స్ దగ్గర కానీ ఉంటే చూసి ఇవ్వండి లింక్, మీరు ఇస్తే మేము పర్చేస్ చేసుకుంటామని కూడా. బట్ అది అయిపోయిందండి. అండ్ సేమ్ ఎగ్జాక్ట్ అది అది బ్లాక్, ఇక్కడ వచ్చేస్తే కనుక మనకి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్, ఇది కూడా బాగుందండి. బ్లాక్ పైన అయితే కనుక ఇది మనకి హాఫ్ వైట్ వస్తుంది అంటారు, కరెక్ట్గా వైట్ అయితే కాదు, హాఫ్ వైట్ కింద మీకు రెడ్ కలర్ బార్డర్ పైన అయితే కనుక ఈ విధంగా వచ్చింది. అండ్ నాకు ఇది కూడా బడ్జెట్ రేంజ్లో వచ్చింది, సేమ్ ప్రైస్ అండి. యాజ్ it ఈస్గా దానికి ఎంత డిమాండ్ ఉందో ప్రజెంట్ ఈ కలర్ షేడ్ కూడా అంతే ఉంది. కలర్ కాంబినేషన్ ఈ హాఫ్ వైట్ ప్యాటర్న్లో మనకి అది మస్టర్డ్ ఎల్లో వచ్చింది, అంతే తేడా, వేరే ఏ వేరియేషన్ లేదండి. ఇది కూడా మనకి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో బాగుంది రెడ్ బార్డర్స్లో అయితే కనుక.
నెక్స్ట్ నెక్స్ట్ అయితే కనుక అండి చెక్స్ కాంబినేషన్లో వచ్చినటువంటి ఈ సారీ కూడా చూడండి అండి. మెహందీ గ్రీన్ ఆ బార్డర్స్లో అయితే కనుక వస్తూ చాలా బాగా వస్తు వచ్చిందనమాట ఈ సారీ కూడా. అండ్ ఇది కూడా చాలా లేటెస్ట్ లాంచ్. సో ఈ సారీస్ అయితే కనుక మనం మీకు ఒక స్మాల్ ఇంట్రో ఇచ్చేసాను కాబట్టి ఇప్పుడు ఓపెన్ చేసి మీకు వన్ బై వన్ అయితే కనుక చూపించేస్తాను. అన్ని లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకేమైనా నాకు లేటెస్ట్గా అనిపించినవి ఉంటే కూడా వీటితో పాటు రిలేట్ చేసి మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు నాకన్నా నా రివ్యూ కన్నా ముందే మీరైతే కనుక పర్చేస్ చేసుకోవచ్చు ఏమైనా లేటెస్ట్ ఉంటే కనుక. అండ్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఏమైనా లేటెస్ట్ ఉన్నాయి కూడా ఇప్పుడు మీషోలో నాకు ఏమైనా కొత్తగా కనపడితే కనుక నేను లింక్స్ షేర్ చేసేటప్పుడు అవి కూడా ప్రొవైడ్ చేస్తానండి. ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా అయితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండి. ఎవ్రీడే మన కలెక్షన్స్లో డే బై డే బాగా ట్రెండింగ్లో ఉండేవి, బడ్జెట్ రేంజ్లో ఉండేవి, డిఫరెంట్ మోడల్స్ మీషో న్యూగా లాంచ్ చేసేవి, అది కూడా డిఫరెంట్ కంటెంట్స్ అండ్ కేటగిరీస్ పైన అయితే కనుక అందరికీ హెల్ప్ అయ్యేలాగా మన వీడియోస్ ఉంటాయండి. మన రెగ్యులర్ ఫాలోవర్స్కి అయితే చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కొత్తగా చూసే వాళ్ళకైతే మాత్రం నేను చెప్తాను మన దగ్గర ఏమేమి ఎలా చూడొచ్చు, మీకు ఏమేమి ఉంటాయి అనేది అయితే కనుక. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే తప్పకుండా మీ friends and family and relatives కూడా షేర్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, మన ఫాలోవర్స్ అయితే ఎలాగూ వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళ వాళ్ళకు కూడా రికమెండ్ చేస్తారని నేను నమ్ముతాను. అండ్ నెక్స్ట్ అయితే కనుక మనం ఇక వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితేనండి, ఇది వెల్వెట్ ఫ్యాబ్రిక్ అండి. దీనిపైన అయితే కనుక మొత్తం ఇక్కడ మనకి ఆరీ వర్క్, మగ్గం వర్క్స్ చేస్తారు కదా అండి, దాంట్లో కడ్డన బీడ్స్ చెప్తాం కదా, gold beads and silver beads, దాంతో మొత్తం అంతా కూడా ఇక్కడ ఇలాగా డిజైన్ అయితే కనుక వేశారనమాట. జింకల్ స్టైల్ అండి. మూడు జింకలు అయితే కనుక ఇక్కడ వర్క్ వచ్చింది. ఇట్లా ఇట్లా ఏం చెప్తారంటే స్టార్ షేప్ చెప్తాం కదా, ఇట్లా ఆ నెక్ అయితే కనుక వచ్చింది అనమాట దీనికి ఇలాగా. అండ్ హై నెక్ వచ్చింది. అండ్ ఇప్పుడైతే కనుక నేను మీకు ఎట్లాంటిది ఒక బ్లౌజ్ కూడా షేర్ చేశానండి. ఇట్లా కుచ్చులు కుచ్చులుగా వస్తుంది. ఫిట్టింగ్ అసలు సో క్యూట్ ఉంటుందండి. నేను డెఫినెట్గా షార్ట్ వీడియో ఇవ్వడానికి ట్రై చేస్తాను ఈ పర్టికులర్ గౌన్కి అయితే కనుక, ఎందుకంటే నేను చూడంగానే ఆర్డర్ పెట్టా, ఇది ఒక్కటిగా అయిపోయింది అనమాట. సో అందుకోసమే నేను మీకు ఈ సారీస్తో యాడ్ చేసేసానండి. సో ఫిట్టింగ్ ఎలా వస్తుంది ఏంటనేది కూడా మీరు మన షార్ట్ వీడియోలో కూడా చూడొచ్చు, నేను డెఫినెట్గా షేర్ చేస్తాను. ఇదైతే కనుక మనకి ఫ్లేర్ అండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే కనుక మనకి ఇది one zero thousand eighty thousand eighteen thousand fifty some ఈ రేంజ్లోనే ఉందండి. థౌజండ్ థౌజండ్ వరకు అయితే పక్కా ఉంది. ఆ తర్వాత ఆ లోపే thousand ten thousand eighty some what ఉందండి. ఆ రేంజ్లలోనే నేనైతే కొన్నట్టుగా గుర్తుంది నాకు. ఇదైతే కనుక మనకి ఫ్లేర్ అనమాట. అండ్ దీనికి మనకైతే వచ్చినటువంటి లైనింగ్ పాలిస్టర్ లైనింగ్ అండి. సో ఇట్లా అయితే కనుక వచ్చింది. సో కొన్నిటికి ఏంటంటే కాటన్స్ వేయొచ్చు అండి, కానీ వాష్ అప్పుడు ఏంటంటే ఇట్లా ముతక అయిపోతాయా, మళ్ళీ మనకి ఇట్లా పీకోవాలి. అండ్ రెండు ఆరేటప్పుడు కూడా పైన ఫ్యాబ్రిక్ తొందరగా ఆరిపోతుంది, లోపల కాటన్ ఆరదు, స్మెల్ వస్తుంది. కాబట్టి చాలా వాటికి జనరల్గా పాలిస్టర్ వేస్తారనమాట. అది ఒక మెయిన్ రీజన్ కూడా చెప్పొచ్చు. సో మీ మీ యాక్చువల్గా బాగానే ఉంటుందండి, పాలిస్టర్ కూడా మెత్తగానే ఉంటుంది, ఏం మనకి గుచ్చుకున్నట్ల అన్కంఫర్ట్ అయితే ఉండదు. బట్ టాప్స్కి వీటికైతే కనుక కొంచెం కాటన్ చూస్తాం మనం కుట్టించుకునేటప్పుడు, కానీ ఇప్పుడు ఇవి ఇవే వస్తున్నాయి జనరల్గా. ఓవరాల్గా అయితే కనుక మనం ఫస్ట్ Sarees పాటుగా నేను రిలేట్ చేసినటువంటి ఈ గౌన్ అండి. ట్రెండింగ్ నడుస్తుంది, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. కావాలనుకుంటే కనుక ఇమీడియట్గా మీరు క్లిక్ చేసుకోండి, స్టాక్ అవుట్ అవ్వకముందే పర్చేస్ చేసుకోండి అండి. యాక్చువల్గా నేను మీకు చూసినప్పుడు మన రెగ్యులర్ ఫాలోవర్స్కి అయితే ఐడియా ఉండే ఉంటుందండి. ఇమీడియట్గా నేను కమ్యూనిటీ పోస్ట్ చేసాను, మీకు లింక్ ఇచ్చి. ఆ తర్వాత ఎందుకో కొద్ది రోజులైనాక చూస్తే స్టాక్ అవుట్ అయిపోయింది అనమాట. సో చాలామంది తీసేసుకున్నారు, అయిపోయిందని నాకు అర్థమైంది. ఇది మళ్ళీ అయితే కనుక రీస్టాక్ అయిందనమాట. సో ఇమీడియట్గా నేను తెప్పించాను ఈసారి. యాక్చువల్ నేను కొందామని చూసేసరికి అప్పుడు అయిపోయిందండి. సో ఓకే, అందుకోసమే నేను కొంచెం లేట్ అయింది నాకు. నెక్స్ట్ లెనిన్ కాటన్ అండి, టూ షేడ్ పైన అయితే కనుక వచ్చింది. మస్తు ఉందండి కట్, అసలు ఎక్సలెంట్గా ఉంటుంది, ట్రస్ట్ మీ. చక్కగా ఇది మీకు pink colour and blue colour, ఇప్పుడు నేను వేసుకున్న కలర్ మర్చిపోయి నా గురి నా డ్రెస్ గురించి చెప్పనే లేదు కదా. ఫ్రమ్ తేజస్వి కలెక్షన్స్ అండి, సెవెన్ నైంటీ రూపీస్, టూ కలర్స్లో సైజెస్లో వచ్చింది. ఈరోజు తేజస్వి కలెక్షన్స్లో అప్లోడ్ అయినటువంటి వీడియోలో ఉంది. నేను డెఫినెట్గా కామెంట్ బాక్స్లో కూడా పింగ్ చేస్తాను, చెక్అవుట్ చేయండి అండి. Chinon material with lining and ఇంటర్లాక్లో వచ్చింది. డెఫినెట్గా మీరు ఒకసారి చూడండి ఛానల్, అది కూడా మీకు డైలీ కలెక్షన్స్ ఉంటాయి, అందులో కూడా లేటెస్ట్ అండ్ వెరీ న్యూ ప్యాటర్న్స్లో చాలా బాగుంది. ఇది నా అడ్రస్ డీటెయిల్స్ అనమాట. సో కింద బార్డర్ కూడా చక్కగా అయితే కనుక వర్క్ అనేది వచ్చిందనమాట. లేటెస్ట్ అండి ఇది మనకి స్టోర్లో న్యూ లాంచ్. ఇవాళ అన్నీ కూడా న్యూ లాంచ్ డ్రెస్సెసే ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి వీడియో అనేది. అండ్ నెక్స్ట్ అయితే కనుక ఇంకా మనం ఓవరాల్గా శారీలోకి వెళ్ళిపోయి చూసుకున్నట్లయితే మీకు పళ్ళు దగ్గర నుండి అయితే కనుక స్టార్ట్ చేస్తున్నానండి. పైన ఏమో ఇట్లా గోల్డ్ బార్డర్ తీసుకున్నారు. అండ్ ఇదైతే కనుక మనకి కాన్ కంప్లీట్ లుక్ అనేది ఇలా వస్తుంది. అండ్ ఇదైతే కనుక టూ షేడ్ పైన గోల్డ్ బార్డర్ కంటిన్యూ అయింది కిందన మనకి పైన సైడ్ కూడా. ఇదైతే కనుక శారీ అండి, బ్లూ అండ్ పింక్ కదా కాంబినేషన్ మస్తు ఉందండి అసలు. మీరు వైట్ కలర్ బ్లౌజ్తో కూడా వేసేసుకోవచ్చు, బ్లూ కలర్ బ్లౌజ్తో వేసుకోవచ్చు. అండ్ ఇంకేదైనా డార్క్ కలర్ ఇవ్వాలన్నా కానీ బాగానే ఉంటుందండి. లైక్ ఎందుకంటే ఇది మనకి లైట్ కలర్ వస్తుంది కాబట్టి ఏదైనా dark colour blouse like pink కానీ అట్లాంటి వాటితో వేసుకున్న డార్క్ పింక్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. మీకు చక్కగా అయితే కనుక నిండైన లుక్ గ్యారంటీగా ఉంటుందండి. చాలా సింపుల్గా ఉంటుంది. మెయిన్ ఆఫీస్ వేర్కి వీటికి ఎనీ ఆఫీస్ వేర్ అండి. ఇది అది టీచర్ లెక్చరర్ ఇట్లా చెప్పే అవసరమే లేదు. మీరు ఏ వర్క్ రిలేటెడ్ చేస్తున్నా ఈ సారీ సూపర్ క్యూట్, నాది గ్యారంటీ. చిన్నగా ఒక మంగళసూత్రం వేసుకున్నా, పెళ్లి కాని పిల్లలు ఏమైనా కట్టుకోవాల్సి వచ్చి కట్టు ఒక చిన్న చైన్ పెట్టుకున్నా లుక్ మాత్రం ఎంతో నీట్గా ఉంటుందండి. అందులో అయితే ఏ డౌట్ లేదు. చాలా సింపుల్గా అయితే కనుక వేసుకునేటువంటి ఈ sari light weight and easy మెయింటెనెన్స్లో అయితే కనుక చాలా చక్కగా ఉందండి. సో ఓవరాల్గా ఒకసారి అయితే కనుక సారీ లెంత్ అంతా కూడా చూపించేస్తాను. పైన అయితే కనుక మనకి ఇట్లాగా పింక్ అండ్ కిందేమో ఇట్లా బ్లూ కాంబినేషన్లో మొత్తం కంటిన్యూషన్ అంతా కూడా సారీ ఇలాగే వస్తుందండి. ఓవరాల్గా అయితే కనుక ఇది మనకి బ్లౌజ్ బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. ఎందుకో చెప్తా చూడండి. ఇక్కడ కింద సైడ్ అయితే కనుక మనకి బ్లూ వచ్చింది కదా అండి కాంబినేషన్ షేడ్ అనేది. ఇక్కడ పైన ఏమో మనకి పింక్ వస్తుంది కదా ఈ ఈ షేడ్. ఇప్పుడు మనం ఈ బ్లౌజ్ కనుక కుట్టించుకుని ఎగ్జాక్ట్గా కనుక వేసుకున్నట్లయితే అప్పుడు మిడిల్లో వచ్చేసి మనకి పింక్ పడుతుంది.
ఇటు సైడ్ బ్లూ అండ్ ఇటు సైడ్ అయితే కనుక మనకి ఈ బ్లూతో చీర అసలు ఎంత బాగుంటుందండి కట్టాక లుక్ అనేది. అందుకే చెప్పా చీర ఖచ్చితంగా బాగుంది, డెఫినెట్గా అండర్ బడ్జెట్లో ఉంది, తీసేసుకోవచ్చు. అండ్ ఈ బ్లౌజ్ కూడా తప్పకుండా కుట్టించుకోండి అండి. ఈ రేటుకి ఈ లెనిన్ కాటన్ సారీ నిజంగా మనీ వర్త్ హండ్రెడ్ పర్సెంట్ అయితే కనుక నేను హైలీ రికమెండ్ చేస్తానండి. సో నచ్చిన వాళ్ళైతే కనుక తప్పకుండా తీసుకోవచ్చు, అండర్ బడ్జెట్లో ఉంది, గిఫ్టింగ్గా కూడా బాగానే ఉంటుంది. సో మంచి చీర ఈ సమ్మర్కి బాగుంటుంది. నెక్స్ట్ అండి మరొక సారీ, కలర్ ఏమైనా ఉందా అండి? కలర్తో పాటే ఫ్యాబ్రిక్ కూడా అంతే సాఫ్ట్గా బాగుంది. క్రష్డ్ మెటీరియల్ పైన చాలా లేటెస్ట్గా అయితే కనుక మనకి ఇది కూడా మీషోలో వచ్చింది. మెయిన్గా ఈ బార్డర్ చాలా బాగుందండి. నేను క్లోజప్ లుక్లోనే షేర్ చేస్తున్నాను మీకైతే కనుక. అండ్ ఇది మీకు ఓపెన్ చేసినట్లయితే కనుక కంప్లీట్ లుక్ మీకు ఒక్కసారి ఎలా ఉందో కూడా చూపించేస్తాను. కొంచెం ఫ్యాబ్రిక్ మాత్రం క్రష్ క్రష్ అయితే ఉందండి. నేను మళ్ళీ ఇది కూడా చూపిస్తా. ఇక్కడ ప్లెయిన్ ఉంది కాబట్టి మీకు ఏమైనా అర్థమవుతుందేమో చూ అనుకుంటున్నాను, అర్థమవుతుంది అనేసి. శారీ కంటిన్యూషన్ బార్డర్ అయితే కనుక బ్లౌజ్ కూడా వచ్చేసింది, పైన సైడ్ బార్డర్ అండ్ కింద సైడ్ కూడా డార్క్ ఇంక్ బ్లూ కాంబినేషన్. ఈ పర్టికులర్ లైట్ ఏదైతే వచ్చిందో ఈ శారీ పైన ఇది బాగా హైలైట్ అయితే కనుక తీసుకెళ్ళిందని చెప్పాలండి. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ పాయింట్ నుంచి మనం ఇక కంటిన్యూషన్ శారీ అనేది అయితే కనుక చూస్తున్నాము. శారీ చాలా లేటెస్ట్గా వచ్చింది అండ్ ఈ కలర్ పర్టికులర్గా చాలా బాగా అనిపించింది అనమాట. సో ఇట్లా అండ్ కొన్నిట్లో కలర్స్ కూడా ఉంటాయండి. నేనైతే మన వీడియోకి చూపించేటప్పుడు బెస్ట్ కలరే ఏరుకుంటాను మీకు షేర్ చేయడానికి. లేదు ఒకవేళ ఈ కాంబినేషన్ మన దగ్గర ఉంది, కలర్ మన దగ్గర ఉంది, వేరే కలర్ మనకి సూట్ అవుతుంది అనుకుంటే ఒకవేళ కలర్స్ ఉంటే మీరు ఆ పక్కనే ఉన్న కలర్స్లో కూడా ఏదైనా తీసుకోవచ్చు అండి, ప్రాబ్లం లేదు. నేనైతే నేను ఏదైతే తీసుకున్నానో ఆ లింక్ సేమ్ సెల్లర్ నుంచి అయితే కనుక కాపీ పేస్ట్ చేసి నేను మీకు లింక్ ప్రొవైడ్ చేస్తా. షార్ట్ లింక్ ఉంటుంది, క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీరు మీషోలోకి వెళ్తారు. All collections are in one link అండి. డిస్క్రిప్షన్లో ఫస్ట్ లింక్ మీద మీరు క్లిక్ చేయండి, మొత్తం ఉన్న కలెక్షన్స్ పేజ్ మీకు ఓపెన్ అవుతుంది. ఈ ఏ చీర అయితే మీరు కొనాలనుకుంటున్నారో, ఏ పర్టికులర్ ప్రోడక్ట్ కొనాలనుకుంటున్నారో దాని మీద క్లిక్ చేస్తే ఆ పర్టికులర్ సైట్లోకి మీషోలోకి వెళ్ళిపోతారు. మీరు కార్ట్లో వేసుకోండి, చెక్అవుట్ చేసుకోండి. అసలు చాలా సింపుల్ అండి, మీకు నిమిషంలో అయిపోద్ది షాపింగ్. సో ఇదైతే కనుక కంప్లీట్ లుక్ అనమాట. ఇది మొత్తం సారీ. ఇదైతే కనుక మనకి ఇట్లాగా పళ్ళు కొంచెం కలంకారీ థీమ్ వైజ్గా అయితే కనుక పీకాక్ కాన్సెప్ట్ తీసుకుని ఈ విధంగా ఇచ్చారు. లైట్ వెయిట్ ఉందండి, అస్సలు వెయిట్ లేదు, కానీ చూడటానికి కూడా చీర నిండుగా చాలా బాగుంది అండ్ ట్రాన్స్పరెంట్ లేదు. చీర అయితే మాత్రం కొత్తగా వచ్చింది అండ్ కలర్ కూడా చాలా బాగుంది. ఓవరాల్గా మీకైతే కనుక సారీ లుక్ అండి. కామన్గా మన దగ్గర ఉండే బ్లూ కలర్ వేసుకున్నా కానీ, ఎందుకంటే ఈ బ్లూ జనరల్గా ఉండే బ్లూనే కాబట్టి మీరు అలా కూడా వేసేసుకోవచ్చు. ఇట్లా ఉంటుంది అనమాట. కానీ బాగుందండి కొంచెం ఈ ఈ జరీ కూడా different like silver and gold ఆ షేడ్ పైన అయితే కనుక లైక్ అట్లా షేడ్గా వచ్చింది కాబట్టి కాస్త కొత్తగా అనిపిస్తుంది. మీకు చూస్తే అర్థమవుతుంది కదా కంప్లీట్ అయితే కనుక శారీ లుక్ ఎలా ఉందనేసి. ఇలా ఉంటుంది మీకు బార్డర్తో కలిపేసి శారీ.
సారీ బ్లౌజ్తో కలిపేసి అయితే కనుక సారీ లుక్ వేసాక ఇట్లా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది. మెయిన్ దీని అందం కలరే కాదు, బార్డర్ వచ్చినటువంటి ఈ బార్డర్ కూడా చాలా మంచి లుక్ తీసుకొచ్చిందని చెప్తాను. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక సారీ చూద్దామండి. అన్నీ బాగున్నాయండి, ఇవాళ నేను చూపించినవన్నీ కూడా బాగున్నాయి. అండ్ రాబోయే వీడియోలలో కూడా మంచి మంచి కలెక్షన్స్, మంచి మంచి Sarees అయితే ఆల్రెడీ ఆర్డర్ ప్లేస్ చేశాను. ఆల్రెడీ కొన్ని వచ్చేసాయి. డైలీ అప్డేట్లో కూడా మీకు నేను ఇస్తూనే వస్తానండి. తప్పకుండా వీడియోస్ అయితే కనుక మిస్ చేసుకోకుండా చూస్తూ ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ అయితే డెఫినెట్గా ఇస్తాను మీకు. అండ్ నెక్స్ట్ అయితే కనుక ఈ సారీ చెప్పా కదా అండి మీకు నేను, దీంట్లో ఒకవేళ ఏమైనా స్టాక్ కనుక అది వచ్చిందేమో చూస్తానండి. Yellow and sorry black and mustard yellow combination వచ్చిందనుకుంటే తప్పకుండా నేను మీకు అది కూడా యాడ్ చేస్తాను. దీంతో పాటుగా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా మనకి ఏంటంటే ఇది జూట్ అండి, జూట్ ఫ్యాబ్రిక్ పైన వస్తుంది. ఇట్లాంటి ఫ్యాబ్రిక్ కోసం చాలా మంది చూస్తారండి, దట్టు ఇలాంటి కాంబినేషన్ అయితే కనుక. అండ్ బ్లాక్ అండ్ వైట్, అట్లా వైట్ లవర్స్కి నప్పేస్తుందండి, ఇష్టపడతారు. అండ్ బ్లాక్ లవర్స్ కూడా అయితే కనుక ఇష్టపడతారు. అండ్ బ్లాక్ చాలా ఎప్పుడైనా కానీ బాగుంటుంది. కొంచెం బార్డర్ ఏంటంటే ఇట్లా బిగ్ బార్డర్ కాన్సెప్ట్ అయితే తీసుకున్నారు. మీరు రెడ్ కలర్ బ్లౌజ్తో వేసినా వైట్ కలర్ బ్లౌజ్తో వేసినా కానీ చాలా బాగుంటుంది. దీంతో పాటు అయితే కనుక వచ్చినటువంటి మనకి ఈ బ్లౌజ్ అయితే కనుక రెడ్ కలర్ అండి. కంప్లీట్గా లుక్ అనేది ఇలా ఉంటుంది. మీరు వేరే వాటికి కూడా ఈ బ్లౌజ్ అయితే వాడుకోవచ్చు. సో జూట్ ఫ్యాబ్రిక్ మీద లైట్ వెయిట్ కాన్సెప్ట్లో కాస్త బిగ్ బార్డర్ థీమ్లో అయితే కనుక తీసుకున్న ఈ సారీ కూడానండి చాలా బాగుంది. అండ్ వెరీ క్లాస్ ఉంటుందండి కడితే. అసలు చూడండి ఎంత లైక్ ఫ్లెక్సిబుల్గా ఉందంటే సారీ, మీరు వన్ స్టెప్ వేసుకున్నా కానీ అసలు భలే లుక్ ఎలిగెంట్గా ఉంటుందండి. మీకైతే కనుక సారీ లుక్ నేను జస్ట్ ర్యాండమ్గా పెడుతున్నా. అఫ్ కోర్స్ ఇవాళ నేను చూపించిన Sarees అన్నీ కూడా చాలా బాగున్నాయి, అందులో ఏ డౌట్ లేదు. మీకు సారీ లుక్ అనేది ఇలా వస్తుంది. వెరీ నైస్ సారీ అండి, డెఫినెట్గా నేను రికమెండ్ చేస్తా. మీరు దేనికైనా కానీ ఆఫీస్ వేర్ కానీ రెగ్యులర్గా అయిపోతుంది అనిపిస్తుంది చెప్పడానికి, ఆఫీస్ కనే కాదండి, మీరు ఏ సందర్భానికైనా కానీ చక్కగా కట్టుకోవచ్చు. సో ఇలాగా మీకు ఓవరాల్ అయితే కనుక ఒకసారి నేను లుక్ సెట్ చేసి చూపిస్తాను. మీకు నచ్చింది అనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. సారీ అన్నీ కూడా బాగున్నాయండి ఈరోజు అయితే కనుక. అండ్ ఇట్లా వస్తుంది, very nice sari. And blouse కూడా బాగా వచ్చిందండి, ఇట్లా వస్తుంది అనమాట బ్లౌజ్. అండ్ డెఫినెట్గా కుట్టించుకోండి బ్లౌజ్ కూడా. ఓకే, ఈ ఈ కాంబినేషన్ బ్లౌజ్తో ఈ సారీ బాగా సెట్ అవుతుందండి, అందులో ఏ డౌట్ లేదు మీకు. అండ్ ఈ బ్లౌజ్ని మళ్ళీ మనం వేరే వాటికి మీద కూడా వాడుకోవచ్చు చెప్పాలంటే. ఓవరాల్గా అయితే కనుక మనకి ఇది వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ జూట్లో వచ్చినటువంటి డిజైన్. నెక్స్ట్ అయితే కనుక మరొక సారీ అండి. నాకు ఇది చెక్స్, ఆ గోల్డ్ కలర్ చెక్స్ ఆ దాని మీద ఈ పర్టికులర్ డిజైన్ ఏదైతే వచ్చిందో ఇది చాలా బాగా నచ్చింది అనమాట. మీకు ఓపెన్ చేసి క్లోజప్ లుక్ కూడా చేస్తానండి, చాలా బాగుంది యాక్చువల్గా. అండ్ ఇక్కడ మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి, ఎంత బాగా వచ్చిందో బ్లౌజ్ డిజైన్ కూడా.
ఇలా వస్తుందన్నమాట. మెహందీ గ్రీన్ అనేది ఈ హాఫ్ వైట్ పైన అయితే కనుక బాగా హైలైట్ అయింది. చిన్న బార్డర్ అయితే కనుక వచ్చింది, టూ సైడ్ కూడా చిన్న బార్డర్ వచ్చిందండి. ఇది మనకి ఎయిటీ సెంటీమీటర్ బ్లౌజ్లో వచ్చింది. మీరు ఈజీగా అయితే కనుక డబుల్ ఎక్స్ఎల్ వరకు, త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు అడ్జస్ట్ చేసుకుని కుట్టించుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. ఓకే, then మీకు నచ్చిన స్టైల్లో డిజైన్ పెట్టుకుని చక్కగా కుట్టించుకోవచ్చు. మంచి కాటన్ లైనింగ్ వేసుకుంటే బోల్డ్ రోజులు వస్తుంది. అండ్ ఇదైతే కనుక మనకి సారీ అనేది ఈ విధంగా పైనేమో ఇట్లా మనకి చిన్న బార్డర్, గోల్డ్ బార్డర్ వచ్చిందండి. ఇక్కడ నేను మీకు ఒకసారి అయితే కనుక కింద బార్డర్ కూడా చూపించేస్తాను. Then మీకు ఆ క్లోజప్ లుక్లో అయితే కనుక డిజైన్ ఎలా వచ్చిందో కూడా అర్థమైందని అనుకుంటున్నానండి. కంటిన్యూషన్ మనకి ఇంకా సారీ అంతా ఇలాగే వెళ్తూ అయితే కనుక వచ్చింది. సారీ భలే ఉందండి, అసలు కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. Nice sari. And అంటే లైక్ కొంచెం హెల్దీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు స్లిమ్గా కనపడతారు, అట్ the same time కొంచెం స్టైల్గా, నా ఉద్దేశం. పల్ అంటే లైక్ సన్నగా ఉన్న వాళ్ళేమో కొంచెం దీంట్లో కుచ్చుళ్ళు కొంచెం బుట్టలాగా ఉంటాయి కాబట్టి డెఫినెట్గా మీకు ఇది కొంచెం లైక్ అంటే నిండుగా అలా కనపడతారు అనమాట. సో ఇద్దరికి బెనిఫిట్ ఈ సారీతో. అండ్ కొంచెం హెల్దీగా ఉన్న వాళ్ళకి కొంచెం స్టైల్గా ఉంటుందండి. అండ్ డెఫినెట్గా బాగుంటుంది తెలుసా, అసలు చాలా బాగుంది చీర మాత్రం, భలే నుంచుంటుందండి, చాలా నీట్గా ఉంది. మీకు ఏం ఇబ్బంది పెట్టదు, ఇరిటేషన్ ఉండదు. అండ్ కట్టుకుంటే కూడా వెరీ క్లాసీ లుక్లో అయితే కనుక ఉంటుంది, అందులో కూడా ఏ డౌట్ లేదు. చూడండి మీకు సారీ మొత్తం అంతా కూడా ఇదిగో ఇట్లా వస్తుంది. ఇక్కడ కుచ్చుళ్ళు వస్తాయి ఇలాగా, చూడండి అసలు ఎంత బాగుందో. కట్టినాక లుక్ ఇంకా బాగుంటాయండి. సో అందులో కూడా ఏం డౌట్ లేదు మీకు. అండ్ ఓన్లీ మెహందీ గ్రీన్ ఉన్నా కానీ చక్కగా అయితే కనుక వేసుకోవచ్చు. సో సారీ అయితే కనుక ఓవరాల్ లుక్ ఇది. మనం కట్టుకునే విధానం మెయిన్ మన బ్లౌజ్ని బట్టి కూడా బాగా హైలైట్ చేసుకోవచ్చు. ఓవరాల్గా అయితే కనుక మొత్తం అంతా కూడా చక్కగా మనకి సారీ అంతా కూడా ఇలాగే వచ్చేస్తుందండి. ఇదైతే కనుక మనకి పళ్ళు అనమాట. పళ్ళు ఎలా వచ్చిందంటే కనుక ఇక్కడ మీకు ఒక బార్డర్ వచ్చింది కదా అండి, ఇట్లా ఈ ఫోర్ సైడ్ బార్డరే మనకైతే కనుక ఎండింగ్ అనమాట. సో మనం పళ్ళు ఇక్కడే చివర్లో అయితే కనుక అంచులు అనేది కుట్టించేసుకోవడమే. ఇది మనకి ఎడ్జ్ లాగా అయిపోతుందండి. ఇది ఓవరాల్గా అయితే కనుక సారీ లుక్ డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చండి. అండ్ దీంతో మీరైతే కనుక డార్క్ బాటిల్ గ్రీన్ వేసుకోవచ్చు, మెహందీ గ్రీన్ వేసుకోవచ్చు. అండ్ ఇంకా అంటే కనుక లైక్ రెడ్ కలర్ లైట్లో ఉన్నటువంటి షేడ్ బట్టి కూడా మీరైతే కనుక వేసుకోవచ్చు. చక్కని చీర, ట్రస్ట్ మీ, ఇది కూడా చాలా బాగుంటుంది. కడితే క్లాస్ లుక్ పక్కా, నాది గ్యారంటీ. సో అంతేనండి, ఇవాళ అయితే కనుక నేను షేర్ చేస్తున్నటువంటి ఈ sari collections and dress designs and నా డ్రెస్ డీటెయిల్స్తో సహా నేను మీకు మొత్తం అంతా కూడా వీడియో చాలా క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఇది మన వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends. And నేను పెట్టుకున్న ఈ ఈ పైన ఇవి ఎలా ఉన్నాయండి ఇయర్ రింగ్స్, స్టైల్గా చాలా బాగున్నాయి కదా. ఈ గోల్డ్ అన్నిటికీ కూడా మ్యాచ్ అవుతుందని పెట్టుకున్నాను. ఇవి ఈజీగా మీరైతే కనుక ఇట్లా రిమూవ్ చేసేసుకోవచ్చు సింపుల్గా. ఎక్కడికన్నా ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది కదా అండి, పార్టీస్కి ఫంక్షన్స్కి అట్లా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇది మీకు చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు అండి. ఇట్లా ఉంది కదా, ఇట్లా పెట్టేసుకోవడమే, ఏం పడిపోవు మీకు. సో అట్లా ఉంటుంది అనమాట. కొంచెం స్టైల్గా, కొంచెం ఎప్పుడైనా అట్లా డిఫరెంట్గా తీసుకోవాలనుకున్నప్పుడు ఇవి బాగుంటాయి. మెయిన్గా Sarees మీదకి, అలాగే పట్టు Sarees మీదకి ఇంకా బాగుంటాయి. సో నాకు ఈ డ్రెస్ మీదకి కలర్కి మ్యాచ్ అవుతుంది అనిపించింది, బాగానే ఉందని అయితే కనుక నేను పెట్టుకున్నాను అనమాట. ఇది మన వీడియో. మరో వీడియోలో మరి రేపు కలుద్దాం. అన్ని డీటెయిల్స్ ఇచ్చేసాను. ఇంకేమైనా బై ఛాన్స్ నేను మిస్ చేస్తే కింద నాకు కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను మీకు రిప్లై ఇస్తాను. Take care friends, bye bye.